ఇదేంటండి, ఇతను ఎవరండి? ఎస్కోబార్ అని మా వాళ్ళు మాట మాటకి చెబుతుంటారు. మొన్న మా నాయకుడు కూడా చెబుతున్నాడు అతని గురించి. నువ్వు ఒక ఎస్కోబార్కి నీకు పెద్ద తేడా లేదు. అతను దుర్మార్గం చేసి, దుష్టులు చేసి, తప్పుడు పనులు చేసి, మైన్ దొంగ మైనింగ్ చేసి, దొంగ సారా అమ్ముకొని సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టాడు. నీవు కూడా అంతే కదా. నువ్వేమైనా చెమటోడ్చి సంపాదించిన డబ్బు ఖర్చు పెడుతున్నావా? అందుకని ఆ ఎస్కోబార్కి నీకు దగ్గర సంబంధాలు, పోలికలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను. నేను అలర్ట్గా ఉండాలా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా, ఆల్ డిపార్ట్మెంట్స్. ఇతను ఎప్పుడు ఎక్కడ ఇతని కదలిక మీద అప్పటికంటే ఎక్కువ అలర్ట్ ఉన్నాయి. ఇతని ఇంటి మీద వాచ్ పెట్టాలా, జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద వాచ్ పెట్టాలా? అన్అప్రూజివ్ వాచ్, అన్అప్రూజివ్ వాచ్. కన్ను మూయటానికి కూడా లేదు. ఎవరు వస్తున్నారు ఇతని ఇంటికి, ఎవరు కలుస్తున్నారు, ఇతని ప్రణాళికలు ఏంటి, ఏం చేయబోతున్నాడు, రాష్ట్రంలోని శాంతి భద్రత విఘాతం కలిగించబోతున్నాడా, ఇతని డబ్బు ఎక్కడెక్కడికి పంపిస్తున్నాడు, ఎవరెవరికి పంపిస్తున్నాడు, వీటన్నిటి మీద కూడా క్షుణ్ణంగా వాచ్ పెట్టాలా. ఇంకోటి ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా పోలీసు డిపార్ట్మెంట్ మీద, ఇంటెలిజెన్స్ మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.